భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై రాజ్యసభలో అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం వామపక్ష పార్టీలు లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. ఇందులో భాగంగా నాగేశ్వరరావుతో పాటు సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యాఖ్యలు మంచివి కాదని, బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని అమలు చేయడానికి ప్రయత్నిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారత పార్లమెంటు సాక్షిగా మన రాజ్యాంగ నిర్మాత, భారతదేశ భవిష్యత్తుని ఒక భవిష్యత్తు రూపశిల్పిగా పేరొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమిత్ షా అవమానించడం దేశ ప్రజల్ని అవమానించడం క్రింద లెక్క. భారతదేశంలో ఉన్న 147 కోట్ల మంది ప్రజలకి ఒక ఆరాధ్యుడిగా అంబేద్కర్, ఆయన సహచర రాజ్యాంగ పరిషత్ సభ్యులందరూ కూడా ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని మనకిచ్చారు. ఆర్ఎస్ఎస్ భారత జాతీయ జెండాని అనేక దశాబ్దాల పాటు అగౌరవపరిచారు. ఈ జెండాని అంగీకరించలేదు. అలాగే భారత రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ మార్చాలని ఆది నుండి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత రకరకాల కుయుక్తులతో భారత రాజ్యాంగ ఫెడరల్ వ్యవస్థని రూపుమాపి ఒక యూనిటరీ వ్యవస్థగా తీసుకెళ్లాలని, అలాగే ప్రజాస్వామ్యంలో ఉన్న అనేక విలువల్ని ధ్వంసం చేసి అధ్యక్ష తరహా పాలనని తీసుకురావాలని కుట్రలు చేస్తూ ఉన్నారు. కానీ భారత ప్రజలు, వామపక్షాలు, ఇతర అభ్యుదయ శక్తుల యొక్క ఐక్యత కారణంగా బీజేపీ ఆటని సాగనివ్వలేదు.
ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చి మంత్రి పదవులు వెలగబెడుతున్నాడో అమిత్ షా అనేటువంటి ఆయన, ఆ రాజ్యాంగ నిర్మాతనే పార్లమెంట్లో అవమానించడం అని చెప్పేసి అనేటువంటిది ఆయన రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యకి నిదర్శనం. అందుకనే సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలన్నీ కూడా ఈ దేశంలో మన అమిత్ షా అనేటువంటి వాడు మంత్రిగా ఉండటానికి తగినటువంటి వాడు కాదు, కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ గత వారం రోజులు పైగా ఆందోళన నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా ఈ ఆర్ఎస్ఎస్కి, బీజేపీ వాళ్ళకి రాజ్యాంగం అంటే పడదు. లౌకిక వాదం అన్నా, సామ్యవాదం అన్నా, ఫెడరల్ వ్యవస్థ అన్నా వీటన్నిటికీ విరుద్ధమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు మనువాద సిద్ధాంతాన్ని ఈ దేశంలో రాజ్యాంగంగా అమలు జరపాలని చెప్పేసి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆచరణలో దాన్ని రుజువు చేయాలని చెప్పేసి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే గత 11 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజ్యాంగం స్థానంలో కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావటానికి వాళ్ళకి అవకాశం కుదరలా. అందుకనే ఉక్రోషంతోనే ఇవాళ అమిత్ షా అంబేద్కర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయటం అనేటువంటి జరిగింది. అంబేద్కర్ని అవమానించడం అని చెప్పి అంటే ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరినీ అవమానించడమే, ఈ దేశంలో దళితులను అవమానించడం, మహిళలను అవమానించడం, అట్లాగే కార్మిక వర్గాన్ని, కష్టజీవుల్ని, ప్రజాతంత్రవాదులను అందరినీ అవమానించడమే. అందుకనే ప్రజలందరినీ అవమానించినటువంటి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని, లేకపోతే ఆయన్ని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి అనేటువంటిది వామపక్షాలన్నీ డిమాండ్ చేస్తా ఉన్నాయి.